Kusumahara Kusumahara Kusumahara. ఇవాళ పదహారవ క్లిప్ స్మృతిలో, ఇది కూడా నాలుగు ఐదు లహరిలో పేజ్ ఇరవై ఆరులో ఉంది. టాపిక్ ఏమిటంటే పాండిత్య అహంకారం. పాండిత్య అహంకారం అన్నీ తెలుసు, కానీ తెలుసనే అహంకారం వల్ల కొంత వినని స్థితికి ఏర్పడుతుందని ఠాకూర్ వారు చెప్తున్నారు. ముందర రచయిత ఎవరంటే దీని రచయిత శ్రీ భూపతి నాథకర్ ఠాకూర్య ఇరవై నాలుగు ప్రణాలు. శరత్ బాబు ఇంటి వద్ద సలహా కొరకు వెళ్ళవలసినది ఎప్పుడు? ఏమిటంటే విషయం, కలకత్తాలోని శరత్ బాబు ఇంటికి ఠాకూర్ వచ్చారు. అనేక సంభాషణలు సాగుతూ ఉన్నాయి. ఒక ఆయన ఠాకూర్తో ఏమన్నారంటే, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీరు నివృత్తి చేయాలి అని అన్నాడు. ఆ మాటలు వినిన ఠాకూర్ వారు, బాబా నాతో నీకు పూర్వ పరిచయం లేదు కనుక ఇప్పటికిప్పుడే నీ ప్రశ్నకు నేను సమాధానం చెప్పను. నన్ను మీరు ఎరగరు, మిమ్మల్ని నేను ఎరుగను. ఒక అపరిచితుని మాటలలో నీకు విశ్వాసం కుదరదు. దీనికి తోడు మీ ప్రజ్ఞ, మీ పాండిత్యాలకు సంబంధించి మీరు గొప్ప భావం అంటే అహంభావం లోపల అర్థం ఉన్నదయ్యా. ఇతరులను అడిగే బదులుగా మీ ప్రశ్నలను మీ మేధస్సును అడగండి, మీకు సమాధానం అంటే పరిష్కారం లభ్యమవుతుంది. ఒకవేళ పొరపాటు అయినా నష్టమై ఉండదు. ఆ పొరపాటు మార్గాన్ని అనుసరించండి. కొంచెం సాగిపోగానే జరిగిన దోషం ఏమిటో మీరు స్వయంగా గ్రహించగలుగుతారు అని ఠాకూరు చెప్తూ ఇంకా ఏమన్నారంటే, ఎలాగో తెలుసయ్యా, మీరు కలకత్తాలోని ఒక విశాలమైన వీధి గుండా వెళుతూ ఒకానొక చోటుకు చేరుకోవాలి అనుకుంటూ ఒక చిన్న సందులోనికి తిరిగారనుకోండి. సరిగ్గా అప్పుడే మీతో ఏ పరిచయం వ్యక్తి ఒక తటస్థపడి ఈ త్రోవ ముందుకు సాగదు, కొంచెం దూరాక వెళ్ళాక వెనుకకు మర మరలాల్సిందే అన్నాడు అనుకోండి, అంటే డెడ్ ఎండ్ అంటారు దాన్ని. మీరు మనసులో ఏమనుకుంటారు, ఇన్ని ఇన్ని సంవత్సరాలు నేను కలకత్తాలో ఉంటున్నాను, నాకంటే ఈయనకి ఎక్కువ తెలుసా, ఇది అహంభావం, నేను నేటికి నాకు త్రోవ చూపించేవాడు ఒకడు వచ్చాడన్నమాట అని అనుకుంటూ ముందుకు సాగిపోతాడు. తీరా కొంచెం దూరం వెళ్ళగానే ఆ త్రోవ అక్కడికి ఆగిపోయి వెనక్కి మ మరలాల్సి వస్తుంది.
మీ పొరపాటును గ్రహించి వెనుకకు తిరిగి మరలా ఆ మలుపు దగ్గరకు వచ్చేస్తారు. అప్పుడు మీకు దారి చెప్పిన వ్యక్తి కనపడి మీకు ఫ మీరు ఫలానా ద్వారాన్ని వెళ్తే మీ గమ్యస్థానం చేరుకుంటారని త్రోవ చూపించాడు అనుకోండి. మరి మీరు ఏమాత్రం సందేహించకుండా అతను చెప్పిన గుర్తులు సా సూచన ప్రకారం సాగిపోతారు. ఎందుకంటే విశ్వసించావు కదా, మొదట్లో వినలేదు. అది బాబా చెప్పేది. ఇంకా దీని సారం ఏమిటాయంటే అసలు బాబా ఇప్పుడు ఈ విషయంలో కూడా సరిగ్గా అంతే. ఎంతకాలమైతే వ్యక్తికి పాండిత్యము వివేకము గురించి అహంభావం ఉంటుందో అంతకాలము అతనికి ఇతరుల సూచనలతోనూ సలహాలతోనూ విశ్వాసం ఏర్పడదు. అందుకే వినయం వినయ వినయం వినయం తల వంచి, ఇలాంటి లోన కూడా వంచి ముందర వినాలి, తర్వాత దేవుడు ముందర వినడం నేర్చుకోవాలి, తర్వాత బేరీ చేసుకోవచ్చు. కాబట్టి బాబా అందుకే చెప్తున్నాను, ప్రస్తుతం ఎవరిని అడగకుండా మీ ప్రశ్నలను సమస్యల గురించి మీరే పరిష్కరింటూ పరిష్కరించుకుంటూ సాగిపోండి. ఆ తరువాత మీ పొరపాట్లను తగిన సమయంలో మీరు గ్రహించుకుంటారు. నేనే స్వయంగా గ్రహించి కార్యమును చక్కా పెట్టుకోగలను అనే దృక్పథం ఉన్నంతకాలం ప్రతి అడుగున పొరపాటు పడే అవకాశం ఉంది. పదే పదే ఎదురు దెబ్బలు తిని ప్రభు నన్ను నడపవా, నాకు దారి చూపవా అని అడగడం నేర్చుకున్నప్పుడు ఇక ఏ పొరపాట్లు జరగవు. అంటే depend upon the Krishna or Kusumahara theory అని అర్థం. ఒకవేళ తప్పేది మీద జరిగిన దాని బాధ్యత మీకేమాత్రం ఉండదు, ఆయన చూసుకుంటాడు. అందుకే take name depend upon Krishna మనకు అర్థం కాదండి. అర్థం కానప్పుడు తల వంచాలా, ఆ వంచడమే వినయము. వినయం అంటే వినీతి, చెప్పిన దాన్ని అంగీకరించుట. కుసుమహర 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 కుసుమహర.